వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించాలి. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క. విద్యార్థులతో కలిసి అల్పాహారం చేసిన మంత్రి, కలెక్టర్.
గిరిజన సంక్షేమ, షెడ్యూలు కులముల బాలికల వసతి గృహాల సందర్శన, హాస్టళ్ల నిర్వహణ తీరుపై సంతృప్తి వెలిబుచ్చిన మంత్రి. వసతి గృహాల్లో విద్యార్థులకు ప్రతిరోజు మెనూ ప్రకారం రుచికరమైన పౌష్టికాహారం అందించాలని రాష్ట్ర మంత్రి సీతక్క సూచించారు. బుధవారం ములుగు జిల్లా కేంద్రంలోని గడిగడ్డ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్తో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క విద్యార్థులతో మాట్లాడి వసతి సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. చదువు ఎలా సాగుతుందో అని విద్యార్థులను అడిగారు. మంచి విద్యను అభ్యసించాలని సూచించారు. భోజనం ఎలా ఉంది అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనుమతి లేకుండా విద్యార్థినులు బయటకు వెళ్తున్నారా అని వార్డెన్ను అడిగారు.
ఇస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఏమనుకుంటారు, నా బిడ్డ బాగా చదువుకొని పెద్ద నౌకరీ చేస్తుంది, జాబ్ చేస్తుంది అని. మరి ఇక్కడ మీరు చదువుకొని టెన్త్ తర్వాత ఇంటికి పోయినారు అనుకో, మళ్ళీ వాళ్ళకు భారం అయిపోతారు. టెన్త్ తర్వాత ఇంటర్కి వెళ్ళడం, ఇంటర్లో కూడా ఏం సబ్జెక్ట్ ఏం సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏం సబ్జెక్ట్ తీసుకుంటే ఇప్పుడున్నటువంటి డిమాండ్కి అనుగుణంగా మనకు జాబ్స్ అవకాశాలు ఉంటాయి, లేదా ఇట్లా కలెక్టర్ లాగా ఏమన్నా స్పెషలైజేషన్ చేసుకోవడము, అట్లాంటిది కూడా మీరు సెలెక్ట్ చేసుకొని సబ్జెక్ట్ వారీగా కాన్సన్ట్రేట్ చేయండి. ఆ? ఓకే, ఇంకేమన్నా చెప్తారా మీరు? నాకు పర్సనల్గా చెప్పాలంటే నేను పక్కకు తీసుకుపోయి మాట్లాడతా, ఏం అవసరం లే. ఎప్పుడైనా మీరు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇక్కడే కదా మన క్యాంప్ ఆఫీస్, తెలుసా క్యాంప్ ఆఫీస్? నేను వారంలో రెండు రోజులు ఇటే ఉంటా ఉంటా, ఎప్పుడైనా రావచ్చు మీరు. ఆ? చిన్నపిల్ల, చిన్న చిన్న చెట్టి చిట్టి చిట్టి. ఆ? నేను కూడా నాలుగున్నర లేపండి. Third class, third class. కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి అమ్మా. మీరు ఎంత టోటల్ స్ట్రెంత్? ఏ ఊరు మీది? జాల్బండ. ఇది చల్వాయా? నీదే ఊరు జాల్బండ. నీది కేశాపూర్. ఎక్కడ కేశాపూర్? ఈ కేశాపూరా? నువ్వు మీదే ఊరు ముప్పనపల్లి. అంత దూరం నుంచి ఇంత చిన్నగా భలేగా వచ్చింది. ముప్పనపల్లి.
రండి రండి. అరే ఇంత చిన్న చిన్నగా ఉన్నారు, ఎన్నో తరగతి? థర్డ్ క్లాస్ నుంచా? అంతకుముందు ఫోర్త్ క్లాస్.
థర్డ్ టు టెన్త్ అందరికీ డివైడ్ చేస్తాం. వీళ్ళు వారానికి ఒకసారి విజిట్ చేస్తారు. ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయని ఆల్రెడీ మేము రాసి పెట్టడం జరిగింది. నిన్న మొన్న వచ్చేసి రెండు హాస్టల్ అప్పచెప్పాము. పక్కన ఉన్న ఎస్సీ హాస్టల్, దూరం అవతల ఉన్న ఎస్సీ గర్ల్స్ హాస్టల్ పూర్తి దత్తత తీసుకుని వాళ్ళు పూర్తి అక్కడ రెడీ చేయిస్తారు. అట్లనే ప్రతి ఒక్క హాస్టల్కి ఒక సిఎస్ఆర్ ఫండ్ లేదా మన వాళ్ళు దానిలో మన దాంట్లో అందరికీ ఏమేమి సమస్యలు ఉన్నాయి.
ఏం కావాలరా మీకు? ఏం కావాలి
లాస్ట్ టైం అన్నారు.
చెప్పండి. ఎట్లున్నది? బాగానే ఉందా? ఎవరు బిడ్డవు నువ్వు? మీ నాన్న పేరు చెప్పు. నీ దోస్తు ఎవరన్నా వచ్చిరా? నువ్వు ఒక్కదాని వచ్చినా? ఒక్కదానివేనా? మరి ఇంత దూరం వచ్చినా ఆడలేదు హాస్టల్ ఉందా? ఎవరున్నారు? రోడ్ అవతలనా రోడ్ ఇవతల?
రేపు రోడ్డు ఇవతల.
ఎస్టీ సార్ నాయకపోడు
ఎస్సీ.
ఎస్సీ అంటే ఎస్సీ కదా.
ఉన్నాయి.
మరి ఇంత దూరం వచ్చిర్రు. ఓకే, మీదే ఊరు? లక్ష్మీదేవిపేట. నీకు అక్క ఉన్నదా? ఇల్లు ఉన్నదా? అక్క చెల్లెళ్ళు ఉన్నోళ్ళు చిన్న చిన్న వాళ్ళు వచ్చారు అన్నారు. ఓకే, మంచిగా మేడం ఫుడ్ మంచిగా పెడుతుందా? ఏమన్నా ఇంటికి అమ్మ గుర్ అవ్వ గుర్తుకొస్తుందా? మీ అక్క ఉన్నది కాబట్టి నీకేం బాధ లేదు కదా. మంచిగా అందరు కలిసిమెలిసి, మీ అక్క వచ్చే సంవత్సరం వెళ్ళిపోతుంది, వీళ్ళందరూ మీ అక్కలే అనుకొని మంచిగా కలిసిమెలిసి ఉండాలి, సరేనా? బాగా చదువుకోవాలి. ఓకే, నువ్వు ఎన్నో తరగతి? థర్డ్. నువ్వు? అందరు థర్డ్ క్లాస్. మంచిగా చదువుకోండి, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. చదువుకున్నా ఇదే హాస్టల్, అదే ఆ రూమ్. ఓకే, టిఫిన్ చేద్దామా?
చేద్దాం.